కమ్మవారి ఆహ్వానం. కాకతీయ సేవా సమితి మణికొండ ఆధ్వర్యంలో జంట నగరాల కమ్మ సేవా సంఘాల సహకారంతో కమ్మవారి ఆత్మీయ సమ్మేళన మహోత్సవానికి కమ్మ సోదర సోదరీమణులకు ఇదే మా ఆహ్వానం. సమయం, తేదీ 7/1/2024. సమయం ఉదయం 10 గంటల నుంచి. వేదిక Sandhya gardens, Himayat Sagar road, TSPA junction, ORR, Hyderabad. Sankranti సంబరాలు. మన కమ్మ సామాజిక వర్గానికి చెందిన ఆణిముత్యాలు, ప్రముఖులు, ఉన్నత విద్యావంతులు మరియు సంఘ సేవకులు మన కమ్మవారి సంక్రాంతి సంబరాలకు అతిథులుగా హాజరవుతున్నారు. ముఖ్య అతిథులు శ్రీ మాగంటి మురళీమోహన్ గారు, సినీ నటులు, మాజీ పార్లమెంట్ సభ్యులు, శ్రీ కోడే దుర్గాప్రసాద్ గారు, IPS, former DG CRPF, Shri Challa Rajendra Prasad గారు, chairman, CCL products India limited, Shri KV Chowdary గారు, IRS, మాజీ central vigilance commissioner, doctor Kurapati Krishnaiah గారు, CEO, Basavatarakam Indo American cancer ఆసుపత్రి, డాక్టర్ నిమ్మగడ్డ ఉపేంద్రనాథ్ గారు, promoter, NRI academy of sciences, Shrimati Bharatiyam Satyavani గారు, భారతీయ పబ్లిక్ స్పీకర్, అధ్యాపకురాలు మరియు సామాజిక కార్యకర్త, డాక్టర్ కొసరాజు సుచరిత గారు, ప్రముఖ గైనకాలజిస్ట్. ఆహ్వానించువారు కాకతీయ సేవా సమితి మణికొండ, సంధ్యా కన్వెన్షన్ వారి సౌజన్యంతో. వివరాలకు 9989237788, 9652122244. కమ్మ సోదర సోదరీమణులందరూ సకుటుంబ సమేతంగా మరియు మీకు తెలిసిన కమ్మ సోదర సోదరీమణులను ఈ కార్యక్రమానికి ఆహ్వానించి కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాం.